హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. Low budget open plots అండి. Thotlavalluru, Vijayawada నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ఉయ్యూరు మీదుగా ఈ తోట్లవల్లూరుకి మనం చేరుకోవచ్చు. కరకట్ట రోడ్డు అంటారు, Vijayawada టు అవనిగడ్డ రోడ్డు, ఆ రోడ్డు నుంచి కూడా చేరుకోవచ్చు. రోడ్డుకి ఆనుకొని అండి, మెయిన్ రోడ్డుకి ఆనుకొని వెంచర్ ఉంది. చాలా తక్కువ బడ్జెట్, మధ్యతరగతి వారికి అందుబాటు ధరలో ఇది ఉంటుంది. నెంబర్ స్టోన్స్, చుట్టూ ఐరన్ ఫెన్సింగు, Spot Registration అండి. తక్కువ బడ్జెట్లో open plots. మరిన్ని వివరాల కోసం తప్పకుండా Contact చేయండి. వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్ ఉంది కదా, six three zero three six five nine two six two, ఈ నెంబర్కి Contact చేయండి. Thank you.